Welcome to ma inti vantalu. ఈరోజు మన స్పెషల్ కొబ్బరన్నం. దానికి కావాల్సింది 2 కొబ్బరికాయలు తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని నేను ఇలా మిక్సీ పట్టుకుంటున్నానండి. దీనిలోంచి మనం కొబ్బరి పాలు తీసుకోవడానికి ఇదిగోండి ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. నీళ్ళు పట్టుకొని ఇప్పుడు దీన్ని మనం దీనిలోంచి కొబ్బరి పాలను బయటకు తీయాలంటే వేడి నీళ్ళని దీనిలో పోయాలండి. ఈ విధంగా కొబ్బరి పాలు వేడి నీళ్ళతో మనం ఇలా తీసుకోవాలండి కొబ్బరి పాలని. చూసారా, ఈ విధంగా తీసుకొని మళ్ళీ వీటిని చేత్తో మనం గట్టిగా, నేను అలా కూడా తీసానండి, చూపిస్తాను మీకు. ఈ విధంగా మనం మొత్తం ఈ విధంగా వడకట్టుకొని దానిలో ఉంచి పిప్పి బయటికి తీసేయాలి. పాలు మాత్రం కిందకి వెళ్ళేలా చూసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని చేత్తో కూడా ఈ విధంగా తీసుకోవాలి. మొత్తం ఇలా గట్టిగా పిండి తీసేస్తున్నాను. ఇంకా దీంట్లో ఏమీ లేదు, మనం హాట్ వాటర్తో మనం తీసాం కాబట్టి మొత్తం వచ్చేసింది. ఇదంతా పిప్పి వేస్ట్, మనకు అవసరం లేదు. ఇదిగోండి నేను 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నాను. దానిలో 2 స్పూన్లు అల్లం వేసుకున్నాను. కొంచెం హడావిడిగా ఉన్నానండి ఈరోజు, మా బాబు పుట్టినరోజు, అందుకని. ఇదిగోండి నా 5 యాలకులు, అదిగోండి కొన్ని లవంగాయలు, కొంచెం చెక్క. ఇదిగోండి ఈ విధంగా చూసారా, ఎక్కువ అవసరం లేదండి మనకి మసాలాలు. ఈ విధంగా కొబ్బరి అన్నంలోనికి ఎక్కువ పట్టవు. ఇంకా మనం తీసుకున్న కొబ్బరి పాలండి, లెక్క కరెక్ట్గా చూసుకోండి. ఏ కేజీ డబ్బాతో మనం నీళ్లు పోస్తున్నామో అదే కేజీ డబ్బాతో బియ్యం వేసుకోవాలి. పసుపు వేసుకున్నానండి. తెరలేటప్పుడు మనం పాలు తెరలేటప్పుడు మాత్రమే పసుపు ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి పుదీనాకు పాలు తెరలక ముందే వేయకూడదు, పాలు తెరిలిన తర్వాత మాత్రమే వేసుకొని ఒకసారి ఇదంతా తిప్పుకోవాలి మనం మంచిగా. ఆ మేగడంతా కలిసిపోవాలండి, కొబ్బరి మేగడంతా పాలల్లో అంతా కలిసిపోతుంది. ఇదిగోండి 1 కేజీ బియ్యానికి ఏ కేజీతో మనం ఏ డబ్బాతో అయితే మనం బియ్యం తీసుకున్నామో దాంతో 2 నీళ్ళు పోసుకోవాలి. నేను 2 కేజీలు తీసుకున్నాను కాబట్టి 4 డబ్బాలు పోసుకున్నాను. ఇదిగోండి తెరలేటప్పుడు బియ్యం వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్నానండి బియ్యాన్ని నేను. ఈ విధంగా వేసేసుకొని కొంచెం మెల్లిగా ఇలా తిప్పాలి.
ఆ తర్వాత మనం మూత పెట్టుకొని, మనం వైట్ రైస్ ఏ స్టేజీలో అయితే మనం, ఇదిగోండి మూత పెట్టేసుకుంటున్నాను. వైట్ రైస్ ఏ స్టేజీలో మనకి సిమ్లో పెడతామో మీకు తెలుసు కదా, అలాంటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే సారీ అండి, కొంచెం హడావుడిగా ఉన్నానని చెప్పాను కదా, అది నేను చూపించలేకపోయాను వీడియో మీకు. చూసారా, ఈ విధంగా మనకి మంచిగా రెడీ అయిపోయింది చూడండి. మెతుకు మెతుకు కూడా అంటుకోకుండా చక్కగా చక్కగా అయిపోయింది. ఇంతేనండి మన కొబ్బరి అన్నం. దీనిలోకి మనం నాటుకోడి పులుసు వేసుకొని తింటే దాని టేస్టే వేరండి. మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.